ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ స్టూడియోల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగాడు నాగార్జున. నటుడు కావడం కోసం అతను చేయని పని లేదు, తిరగని స్టూడియో లేదు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, అసిస్టెంట్గా ఒక్కో మెట్టు ఎక్కుతూ స్టార్ హీరో రేంజ్కి ఎదిగాడు. అతనికి సినిమా కష్టం తెలుసు, సినిమా పిచ్చా తెలుసు. ఇప్పుడు అదే పిచ్చ తన అభిమానిలో కనిపించడంలో అతని కళ్ళు చెమ్మగిల్లాయి. వావ్! ఇది కదా కిక్ అంటే, ఇది కదా అభిమానం అంటే, ఇది కదా సినిమా పిచ్చ అంటే. 105 రోజులు బిగ్ బాస్ హౌస్లో కష్టపడి ఆడాడు అమర్దీప్. తిట్టినా, కొట్టినా, అవమానించినా, హేళన చేసినా కప్పు కొట్టుకుని పోతానని అన్నాడు తప్పితే వెనుతిరిగి చూడలేదు. అలాంటి అమర్దీప్కి చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి కల్పించాడు హోస్ట్ నాగార్జున. అమర్దీప్కి రవితేజ అంటే పిచ్చ. ఎంత అభిమానం అంటే అతని హావభావాలు, హెయిర్ స్టైల్ ఇమిటేట్ అంతా రవితేజను పోలినట్టే ఉంటాయి. అయితే ఫినాలే ఎపిసోడ్లో తన అభిమాన నటుడు హీరో రవితేజ కళ్ళ ముందు ప్రత్యక్షం కావటంతో అమర్దీప్ అన్నీ మర్చిపోయాడు. అన్న అంటూ రవితేజని చూసి ఉప్పొంగిపోయాడు. దీంతో హోస్ట్ నాగార్జున, అమర్ నీకు అద్భుతమైన ఆఫర్ ఇస్తున్నా, గేట్లు ఓపెన్ చేస్తున్నా, ఇప్పుడు నువ్వు అన్నీ వదిలేసి వచ్చేస్తే రవితేజ నెక్స్ట్ సినిమాలో రవితేజతో కలిసి నటించే ఆఫర్ వస్తుంది. నీకు 7 సెకన్ల టైం ఇస్తున్నా, బిగ్ బాస్ హౌస్లో ఉంటావా లేదంటే రవితేజ సినిమాలో నటిస్తావా అని అడిగారు. అయితే నాగార్జున 7 సెకన్ల టైం ఇస్తే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రవితేజ సినిమాలో ఛాన్స్ కోసమే బయటకు వచ్చేస్తున్నాడు అమర్దీప్. అది చూసి రవితేజ ఎమోషనల్ అయిపోయారు. నాకేం మాట్లాడాలో తెలియడం లేదంటూ భావోద్వేగానికి గురయ్యారు. అమర్ బిగ్ బాస్ హౌస్ నుంచి వదిలి బయటకు వస్తుంటే ఎడిటర్ మామ వేశాడయ్యా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మామూలుగా లేదు, goosebumps అంతే. అమర్ చేసిన పనికి అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అతని భార్య తేజు అయితే కన్నీళ్లు పెట్టుకుంది. అయితే అమర్ కళ్ళల్లో మాత్రం బయటకు వెళ్తున్నాననే బాధ కంటే రవితేజ పక్కన నటిస్తున్నాననే ఆనందమే కనిపించింది. అమర్ బిగ్ బాస్ జర్నీలో ఈ వీడియో క్లిప్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పవచ్చు. సార్ ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ రవితేజ ఒకప్పుడు సినిమాల ఛాన్స్ కోసం కాళ్ళు అరిగేలా తిరిగాడు. ఆ కష్టం, బాధ, ఆవేదన, ఆ సినిమా పిచ్చ ఎలా ఉంటుందో రవితేజకి బాగా తెలుసు. అయితే అమర్దీప్ బిగ్ బాస్ టైటిల్ని వదిలి ఆ సినిమాలో ఛాన్స్ కోసం పరిగెత్తుకుంటూ వస్తుంటే తనని తాను గుర్తు చేసుకున్నట్టుగానే అనిపించి రవితేజకి. మొత్తం 6.5 నిమిషాల ప్రోమో అంతా ఒక ఎత్తు అయితే అమర్దీప్ రవితేజ ఫ్యాన్స్ మూమెంట్ మాత్రం మరో ఎత్తు అన్నట్టుగానే ఉంది. అయితే దీనికి రవితేజ ఏమని ఉండవచ్చు, నీకు నేను ఎంత ఇష్టమో నాకు అర్థమైంది, నా నెక్స్ట్ మూవీలో తప్పకుండా ఇస్తాను నీకు ఈ ఛాన్స్, కాకపోతే నువ్వు ఇప్పుడు రావాల్సిన అవసరం లేదు అని అంటారేమో అని నాకు అనిపిస్తుంది. ఇక మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అంతేకాదు, ఫైనల్కి రన్నర్ అండ్ విన్నర్ ఎవరు మిగిలారంటే ప్రశాంత్ అండ్ అమర్దీప్లే మిగిలారు. మరి ఇది ఉల్టా పుల్టా సీజన్ కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. విన్నర్ అనేది ఎవరో కూడా మనకి సాయంత్రమే తెలిసిపోతుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.